You do say that Lord Shiva is everywhere, is
మీరు పరమశివుడు అంతటా ఉన్నాడని, సర్వంతర్యామి అని అంటారు కదా.
yet you are going to Mount Kailash for the 19th time.
అయినా Kailasa పర్వతానికి 19వ సారి వెళ్తున్నారు.
What does Kailash reveal to you that you do not seek back home?
Kailasam మీకు ఏం తెలుపుతోంది, మరొక చోట మీకు తెలుపనిది?
నేను కైలాసానికి శివుణ్ణి చూడ్డానికి వెళ్ళడం లేదు.
<laughs>
నా విషయంలో మనం ఏ పార్శ్వాన్నైతే శివ అని పిలుస్తున్నామో, కళ్ళు మూసుకుంటే నేను అక్కడే ఉంటాను. దానికోసం నేను కైలాసానికి వెళ్ళనవసరం లేదు. కానీ కైలాసం ఒక అత్యద్భుతమైన గ్రంథాలయం,
Library.
అపారమైన జ్ఞాననిధి. కానీ ఈ రోజుల్లో నేను దానికోసం కూడా వెళ్ళడం లేదు. నాతో పాటు కొన్ని వందల మందిని తీసుకెళ్తున్నాను. ప్రజలు పొద్దున్నే లేవగానే శివ అంటారా?
<laughs>
లేదు, స్టాక్ మార్కెట్ అంటారు, సినిమా అంటారు. అలాంటి వారికి ఆ ఎత్తు ఇంకా ఆ ఇతర సవాళ్ల వల్ల స్టాక్ మార్కెట్ ఆందోళనలు తగ్గుతాయి. అప్పుడు వారిని మరింత లోతైన వాటిపై దృష్టి పెట్టేలా చేయగలం.
So this is the purpose of a pilgrimage, so that it wears you down.
ఇదే యాత్ర యొక్క ఉద్దేశ్యం. అది మిమ్మల్ని అలసిపోయేలా చేస్తుంది.
Do we have to go to Kailash for that?
దీనికోసం మనం కైలాసానికి వెళ్ళాలా? లేదు.
No. We can go anywhere, but why not Kailash?
మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ Kailasam ఎందుకు కాకూడదు?
It's a fantastic place.
అది అద్భుతమైన ప్రదేశం.